రామయ్య ఒక రైతు, కాని పొలంలో విత్తనాలు వేయడానికి డబ్బులు లేవు. ఎంచేయాలా అని ఆలోచించి అతనికి ఒక ఆలోచన వచ్చింది.
నేను నా బండితో సవారీ పోతా, వచ్చిన డబ్బులుతో విత్తనాలు, ఇంటికి కూరగాయలు కొంటా.
బండిలో అందరూ ఎక్కుతారు. రామయ్యకు సంతోషం వేస్తుంది.
ఆగు, ఆగు రామయ్య, మేము వస్తాము. మేము వీరపురం వెళ్ళాలి. మమల్ని అక్కడ వదిలేయ్, మేము సంతకు వెళ్ళాలి.
రామయ్య, ఆలాగే మాస్టారు ఎక్కండి అని వాళ్ళందరని బండిలో తోడుకొని పోతూ, ఈ పోద్దు మనకు డబ్బులు దండిగా వస్తాయి అనుకుంటూ సంతోషంగా ఉంటాడు.
నా దగ్గర డబ్బులు లేదు రామయ్య, నేను మళ్ళా ఇస్తాను.
రామయ్య బాధ పడుతూ పోతాడు, ఇంటిలో వాళ్లకు ఏమి తినడానికి తేలేదు అని.
అమ్మ, నాన్న వస్తున్నాడు.
ఏమి తెలీదా అండి? పాప ఆకలిగా ఉంది అండి, విత్తనాలు దొరకలేదా?
లేదు రాణి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు.
నాన్న, నేను బాగా చదువుకుంట నాన్న, నిన్ను ఎక్కడ పనికి పంపించను నాన్న.
రామయ్య బాధపడుతూ ఇంటిలోకి వెళుతాడు, పనుకుంటాడు. పాపం రామయ్యకు నిద్ర పట్టదు. రామయ్య లేచి పొలానికి వెళుతాడు. పొలాన్ని చూస్తూ, అయ్యో, ఇప్పుడు నేను ఏం చేయాలి, నా భార్య నా బిడ్డలు ఎలా అని రామయ్య ఏడుస్తూ ఉంటాడు.
అయ్యో, ఇప్పుడు నేను ఏం చేయాలి?
రామయ్య ఏడవకు, నువ్వు చేసిన మంచి పనులు నిన్ను కాపాడై, నీ పొలంలో మొలకలు వస్తాయి, నువ్వు భార్య బిడ్డలతో సంతోషంగా ఉండు.
నా పొలం చాలా బాగుంది, నాకు చాలా సంతోషంగా ఉంది.
మనం చేసిన మంచి పనులు మనల్ని కాపాడుతాయి. రామయ్య కుటుంబం సంతోషంగా ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.